ఒక అయోమయంలో ఉన్నారు.
హ్మ్.
గతంలో కాంగ్రెస్ తరహా వాతావరణం ఉంది బీజేపీలో.
హ్మ్. హ్మ్.
అధిష్టానం అనేటువంటి ఒక బ్రహ్మ పదార్థం, ఎవరు అధిష్టానమో తెలియదు, ఏం చేయాలో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వీళ్ళకేమి ఫ్రీ హ్యాండ్ ఇయ్యరు, వీళ్ళేమో పైన పద్దాక మాట్లాడరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కమ్యూనికేషన్ గ్యాప్ అట్లాగే ఉంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా అయితే కనుక ఈ నామినేటెడ్ పోస్టులు వస్తున్నప్పుడు ఇప్పటికే పురందేశ్వరి, మంత్రి సత్యకుమార్ యాదవ్, శ్రీనివాస్ వర్మ వీళ్ళ ముగ్గురు కలిసి వెళ్ళి కూర్చుని చంద్రబాబు గారితో మాకు ఎన్ని ఇస్తున్నారండి అని కనుక్కుని, ఏ ఏ ఫార్ములాలు ఇస్తున్నారని కనుక్కుని, ఎన్నెన్ని పోస్టులు ఉంటాయన్నది కనుక్కుని, ఆ తర్వాత మా వాళ్ళు ఇదిగో అని చెప్పి వీళ్ళు ఒక లిస్ట్ తయారు చేసి అధిష్టానానికి ఇదిగోండి అని చెప్పాలి.
హ్మ్. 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 అడిగారా అసలు వీళ్ళలాగా?
చెప్తున్నది అదే, అసలు ఎవడు పట్టించుకుంటున్నారంటున్నా, అదేం జరగట్లేదు కాబట్టి
హ్మ్. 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 కానీ ఫైనల్ చేసేది ఎవరు బీజేపీలో? ఒకవేళ నిజంగా 15% ఇస్తారని అనుకుందాం.
అది మనం చెప్పలేమంటున్నా. అసలు దాంట్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎట్టుందో ఎవరికి తెలియట్లేదు.
అంటే పురంధేశ్వరి గారు ఫైనల్ చేస్తారా? హ్మ్. హ్మ్. అంటే పార్టీ అధ్యక్షురాలుగా ఇంకా ఆమె ఉన్నారు కాబట్టి ఆమె ఫైనల్ చేస్తారు.
అది ప్రస్తుతం.
లేదంటే లిస్ట్ పైన పంపిస్తే ఏ అమిత్ షానో లేదంటే వేరే వాళ్ళు నడ్డానో చూసుకుంటారు.
అదే అసలు ముందు అట్టించి యాక్టివిటీ ఉంటే కదా మనం అవన్నీ మాట్లాడుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఆవిడేమన్నా ఆలోచిస్తుంటే చెప్పచ్చు, లేదా ఆవిడేమన్నా అడుగుతూ చెప్తే సమాధానం చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఆవిడని అడిగినోడు లేడు, ఆవిడ చెప్పేది లేదు.
హ్మ్.
ఇంకా గొడవ ఏముంది అసలు?
సైలెన్స్ అంతే. ప్రస్తుతం అయితే సైలెంట్‌గా ఉంది. రైట్, చూద్దాం నిజంగా ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుందా? ఈ